హలో నమస్తే, నేను మీ Ooha. Welcome to Sai Ooha Vlogs. ఈ రోజుటి వీడియోలో మనం స్ట్రీట్ స్టైల్ టైప్లో EggFriedRice ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను త్రీ ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి ఈ ఎగ్ మిక్స్ని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా ఉంచేయండి. తర్వాత గరిటె తీసుకొని లైట్గా అంతా కొంచెం కలిపినట్టు ఫ్రై చేయండి. కొంచెం కుక్ అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం మీడియం సైజ్ పీసెస్ లాగా గరిటెతో బ్రేక్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఎగ్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ పెప్పర్ని యాడ్ చేసుకుందాం. పెప్పర్ యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ అలా ఫ్రై చేయండి. ఎగ్ ఫ్రై అనేది మీకు మరీ పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే కొంచెం గరిటెతో మరీ పెద్దవి కాకుండా అలా చిన్నవి కాకుండా ఒక మీడియం సైజులో ఉండేలాగా బ్రేక్ చేసుకోండి. మనకి ఎగ్ మిక్స్ రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సేమ్ అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. లైట్గా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన అల్లంని యాడ్ చేద్దాం. అలాగే చిన్న చిన్న పీసెస్గా వెల్లుల్లిని కూడా కట్ చేసుకొని ఆ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ని సన్నటి తరుగులాగా కట్ చేసి ఆ తరుగుని కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం క్యాబేజీ, క్యారెట్ అండ్ క్యాప్సికమ్ సన్నటి ముక్కలలాగా కట్ చేసుకొని ఆ తరుగును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం.
Salt one tablespoon add చేసుకుందాం. మనకి సాల్ట్ అనేది యాడ్ చేయడం వలన ముక్కలన్నీ తొందరగా మగ్గిపోతాయండి. వెజిటేబుల్స్ అన్నీ ఓవర్ కుక్ అవ్వకుండా లైట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఒకవేళ ఓవర్ కుక్ అయితే టేస్ట్ అంత మంచిగా ఉండదండి, అందుకే లైట్గా ఫ్రై చేయండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం రైస్ని యాడ్ చేసుకుందాం. రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేయండి. మిక్స్ అయిన తర్వాత one tablespoon soya sauce, one tablespoon mirchi sauce, one tablespoon పెప్పర్ని కూడా యాడ్ చేయండి. తర్వాత మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు మిక్స్ అయిన తర్వాత ఎగ్ మిక్స్ని యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలపండి. మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన street style egg fried rice ready అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి.